పొరుగుదేశం పాకిస్థాన్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఓ పెళ్లి బస్సు అదుపు తప్పి నదిలో పడిపోయింది. ఈ ఘటనలో 14 మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే వధువు మాత్రం ప్రాణాలతో బయటపడింది. గిల్గిట్ బాల్టిస్తాన్లో ఈ ఘటన చోటు చేసుకుంది. సుమారు 25 మందితో వెళ్తున్న బస్సు ఓ మలుపు వద్ద అదుపు తప్పి నదిలోకి పడిపోయింది. ఈ ఘటనలో ఇప్పటివరకు 14 మంది మృతదేహాల్ని స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. మరో 10 మంది ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ ప్రమాదంలో వధువు ఒక్కరే ప్రాణాలతో బయటపడినట్లు వెల్లడించారు. ప్రస్తుతం ఆమె గిల్గిట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. అతివేగమే ప్రమాదానికి కారణంగా అధికారులు భావిస్తున్నారు. అస్తోర్ నుంచి పంజాబ్లోని చక్వాల్ జిల్లాకు వెళ్తున్న పెళ్లి బస్సు గిల్గిత్ బాల్టిస్తాన్ ప్రాంతంలోని ఓ వంతెనపై నుంచి వెళ్తూ సింధు నదిలో పడిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 25 మంది ఉన్నట్లు తెలుస్తోంది. మృతుల కుటుంబాలకు పాక్ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ తన సంతాపాన్ని వ్యక్తం చేశారు. పాకిస్తాన్ రోడ్లు అధ్వానంగా ఉండటం, ఉన్నవాటిని సరిగ్గా మెయింటైన్ చేయకపోవటం, ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తుండటం వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని స్థానికంగా విమర్శలు వినిపిస్తున్నాయి.